గురించి హైకోర్టుకు వెళ్ళి ఈ ఈ మా ప్రభుత్వానికి ఒక తీర్పు ఏది ఒక ఆర్డర్ తీసుకురావడానికి కూడా ఈ వ్యవస్థ ఏర్పాటు ఉంది. అంటే విద్య మైనారిటీల విద్యా హక్కులని రక్షించడం కోసమని ప్రత్యేక చట్టము, ప్రత్యేక కమిషను, ప్రత్యేక వ్యవస్థ అన్నీ ఉన్నాయి. కానీ హిందువులకు ఏం లేదు. ఎందుకంటే హిందువులు ప్రాథమిక హక్కే లేదు కదా, విద్యా విషయంలో ప్రాథమిక హక్కే లేదు. కాబట్టి మీకు హక్కు లేనప్పుడు మీకు ఈ చట్టాలు కానీ వీటి అమలు చేయడానికి ప్రశ్నే ఉండదు కదా. అయితే రాహుల్ ఈశ్వర్ అని ఒక ఒక అతను ఉన్నాడు కేరళలో. అంటే ఒకవైపు ఏమో మనం అంతర్జాతీయ ఒప్పందాలన్నింటి మీద సంతకం పెడతాము, వాటిని మాత్రం అది కనుక హిందువులకు కనుక ఉపయోగపడితే వాటిని మాత్రం మనం అమలు చేయము. సో అందువలన మనకు కావాల్సింది ఏంటంటే సమాన హక్కులు మాత్రమే. మనం ప్రస్తుతం మెజారిటీలు ఉన్నా కానీ మనకి ప్రత్యేక హక్కులు అవసరం లేదు. ఎందుకంటే హిందువులు బై నేచర్ లౌకికవాదులు, అందరినీ సమానంగా చూస్తారు. ముస్లింలు క్రైస్తవులకి కుర్చీ వేసి కూర్చోబెట్టారు, హిందువులని నేల మీద కూర్చోబెట్టారు. మనం అడుగుతుంది ఏంటంటే కేవలం అయ్యా మాకు కూడా కుర్చీ వేయండి, మేము కూడా కుర్చీలో కూర్చుంటాము, అంతేగాని ముస్లింలు క్రైస్తవుల్ని కిందికి దించండి అని మేము అడగట్లేదు. దానికి కావాల్సింది ఏంటి? కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఇరవై ఐదు నుంచి ముప్పైకి వాటిని సవరించాలి. ఆ తర్వాత ఒక సెంట్రల్ వక్ఫ్ యాక్ట్ లాగా టెంపుల్ యాక్ట్ లాంటిది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన ఈ దే దేవాదాయ ఎండోమెంట్ చట్టాలన్నింటినీ రద్దు చేస్తూ ఆ టెంపుల్ యాక్ట్ తీసుకొచ్చి దేవాలయాల్ని ప్రభుత్వ అధీనం నుంచి విడిపించాలి. ఇంతే మనం అడిగేది, పూర్తిగా సెక్యులర్. చివరిగా మతం వేరు, రాజకీయం వేరు, అది నేను పూర్తిగా నమ్ముతాను. మనము ఆ కుర్చీలో ఉన్నప్పుడు మనకు అందరూ సమానమే ప్రజలు. అది ఏ పోస్ట్ అయినా కానీ, ముఖ్యమంత్రి కావచ్చు, ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, డీజీ కావచ్చు, చీఫ్ సెక్రటరీ కావచ్చు, ఎవరికి అన్యాయం జరిగిందో వాడికి న్యాయం చేయాలి, ఎవరికి అవసరం ఉందో వాడి అవసరాన్ని తీర్చాలి. వాడి మతంతోని, వాడి కులంతోని, వాడి ప్రాంతంతోని, వాడి భాషతోని మనకు సంబంధం లేదు. అదే రాజధర్మం, అదే ఇది చెప్తుంది, మతం వేరు రాజకీయం వేరు. కానీ మనకి ఏదైతే మూల చట్టం అనేది ఉందో రాజ్యాంగం, ఆ మూల చట్టమే మనకు అన్యాయం చేస్తున్నప్పుడు మరి మనము దానికి ఆ అన్యాయాన్ని ప్రజలకు చెప్పి తొలగించమని మనం అడగాల్సిందే. ఇది మతం వేరు రాజకీయం వేరు అనేది. సో అది చేయనప్పుడైతే మనం లౌకికవాదం అనేది ఆ ముసుగులో మనము మన హక్కులన్నింటినీ ఇవ్వాలి, మైనారిటీలతో పాటుగా మన దేవాలయాల్ని ప్రభుత్వ అధీనం నుంచి విడిపించాలి. అప్పుడే మనం నిజమైన లౌకికవాద దేశంగా మనం పరిగణించబడతాం. సో ఇది మా సంస్థ, ఇది మేము సంస్థని కాదు, ఇది యాక్చువల్గా ఒక movement, movement for equal rights for Hindus. రెండు వేల పద్దెనిమిదిలో నేను స్టార్ట్ చేశాను. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా చేస్తూనే వచ్చాను ప్రజలకు ఇది చేయడం కోసం. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, అందరూ మన వాళ్ళే. ఈ